ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ అసలు మీ లైఫ్లోకి దేవుడు అసలు ఎందుకు తీసుకొచ్చాడు అండ్ ఎందుకు దూరం చేశాడు, అసలు రీజన్ ఏంటి మీ పార్ట్నర్ని మీ లైఫ్లోకి తీసుకురావడానికి అండ్ పంపించేయడానికి, దూరంగా పెట్టడానికి, మీ ఇద్దరి మధ్య relationship ఇష్యూస్ రావడానికి రీజన్ ఏంటి, అసలు ఏ రీజన్తో వాళ్ళని మీ లైఫ్లోకి, ఎలాంటి కార్మిక్ బాండింగ్ అనేది మీ ఇద్దరి మధ్య ఉంది, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. అండ్ ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తిని అసలు దేవుడు ఎందుకు మీ లైఫ్లోకి తీసుకుని వచ్చాడు, రీజన్ ఏంటో చూద్దాం. The Emperor, Two of Pentacles, Page of Pentacles, Four of Cups. So మీ పార్ట్నర్ని మీ లైఫ్లోకి తీసుకురావడానికి వన్ ఆఫ్ the reason వచ్చేసి మనీ. మనీ కూడా ఒక రీజన్ అనమాట. అంటే మీకు మీ పార్ట్నర్కి మధ్య పాస్ట్ లైఫ్ relationship అనేది ఉంది. ఆ పాస్ట్ లైఫ్ relationship లో ఉండడం వల్ల మాత్రమే ఏదైతే పాస్ట్ లైఫ్లో మీరు మీ ఇద్దరికి మధ్య ఏదైతే బాండింగ్ కానివ్వండి, ఆ పాస్ట్ లైఫ్లో మీరు వాళ్ళకి ఇచ్చింది ఏదో ఒకటి ఉంటుంది కదా, అది మీకు రిటర్న్ ఇవ్వడానికి మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. సో అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఒక షార్ట్ టెంపర్ షార్ట్ టెంపర్ పర్సనే కాకుండా అథారిటేటివ్గా ఉండే పర్సన్, రూలింగ్ చేసే పర్సను. వీళ్ళ కింద చాలామంది అంటే కొంతమంది వర్క్ చేసే, అంటే అట్లీస్ట్ కొంతమంది అట్లీస్ట్ టూ మెంబర్స్ అయినా కూడా, వన్ ఆర్ టూ మెంబర్స్ అయినా కూడా వీళ్ళ కింద వర్క్ చేసే పర్సన్ అనమాట. ఎప్పుడు కూడా రూల్ చేయడము అండ్ వీళ్ళు కరెక్ట్ అనుకున్నది మాత్రమే కరెక్ట్ అనుకునే పర్సన్. అంటే వీరు ఏది కరెక్ట్ అనుకుంటే ఏది అనుకుంటే అది కరెక్ట్ అన్న విధంగానే బిహేవ్ చేస్తారు తప్ప వీళ్ళుని ఎవరైనా పాయింట్అవుట్ చేసినా వీళ్ళకి నచ్చదు. వీళ్ళు రాంగ్ స్టెప్ తీసుకుంటున్నా అది కరెక్ట్ కాదు, రాంగ్ అన్నా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అలాంటి పర్సన్. అండ్ మీరు ఈ relationship లోకి మీ పార్ట్నర్ని మీ relationship లోకి తీసుకురావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మీతో వాళ్ళకి కొంత కార్మిక్ relationship ఉంది, పాస్ట్ లైఫ్లో ఉన్న కార్మిక్ relationship వల్ల. దానివల్ల ఏంటంటే వీళ్ళు మీ లైఫ్లో మనీ పరంగా కొంచెం యూజ్ చేసుకోవడము, మనీ పరంగా వాళ్ళకి చాలా హెల్ప్ చేయడము, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ బాగోలేని టైంలో మీరు హెల్ప్ చేయడము, ఇలాంటివన్నీ చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ ఎమోషన్స్ని బ్యాలెన్సింగ్ చేయడానికి కూడా వచ్చారు. మేబీ మీరు చాలా సాఫ్ట్ నేచర్ అయి ఉండొచ్చు, మీ ఎప్పుడు కూడా ఎమోషనల్గా ఎక్కువగా థింక్ చేయడము, ఎమోషనల్గా డౌన్ అయిపోవడము, ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు మీరు. సో దానివల్ల మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం వల్ల మీరు ఏవైతే ఎమోషనల్గా ఓవర్ ఎమోషనల్గా ఫీల్ అయిపోతున్నారో అవన్నీ కూడా కంట్రోల్ చేయడానికి. సో మీలో మీ పార్ట్నర్ రాకముందు చాలా సాఫ్ట్గా ఉన్న పర్సన్స్ మీ పార్ట్నర్ వచ్చినాక కొంచెం షార్ట్ టెంపరు, కొంచెం కోపం రావడము, అగ్రెసివ్ నేచర్ ఉండడము, ఇవి కూడా మీలో అనేవి వచ్చాయి. సో బ్యాలెన్సింగ్ చేయడానికి మీ ఎమోషన్స్ ఏవైతే బ్యాలెన్సింగ్ చేయడానికి కూడా మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అండ్ మీ లైఫ్లోకి మీ పార్ట్నరు ఒక చాలా చాలా మీ ఇద్దరు relationship కూడా చాలా రోజుల నుంచి ఉంది, కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. కొంతమందిలో టూ త్రీ ఇయర్స్ నుంచి ఉంది, కొంతమందిలో ten years, fifteen years, twenty years relationship కూడా ఉందన్నమాట. అంటే కొంతమందికి ఏంటంటే ఈ relationship not only one day, one week, one month కాదు, లాంగ్ లాంగ్ టర్మ్గా ఉన్న relationship అనమాట. అండ్ దానివల్ల మీ గురించి కంప్లీట్గా వాళ్ళకి తెలుసు, అండ్ వాళ్ళ గురించి కూడా కంప్లీట్గా మీకు తెలుసు ఈ relationship లో. So main one of the reason వచ్చేసి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి ఒక కార్మిక్ relationship, వాళ్ళతో వాళ్ళు మీకు మీ ద్వారా కొంత మనీ అనేది పాస్ట్ లైఫ్లో నుంచి తెచ్చుకున్నారు కాబట్టి ఈ relationship అనేది అది వాళ్ళకి మీరు యూజ్ చేయాల్సిన సిచ్యువేషన్ అనేది ఉంది. మేబీ పాస్ట్ లైఫ్లో మీరు వాళ్ళ వాళ్ళని మనీ పరంగా యూజ్ చేసుకుని ఉండొచ్చు, మీ వాళ్ళ మనీ మీరు స్పె వాళ్ళు మీకు మనీ స్పెండ్ చేసి ఉండొచ్చు. సో అదే ఇప్పుడు వాళ్ళు రిటర్న్ తీసుకొచ్చారనమాట. మీరు వాళ్ళకు మనీ పెట్టే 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 సిచ్యువేషన్స్ కానివ్వండి, వాళ్ళు మిమ్మల్ని మనీ పరంగా యూజ్ చేసుకునే సిచ్యువేషన్స్ కానీ మీ లైఫ్లోకి అయితే వచ్చాయి.
సో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి రీజన్ అయితే తెలిసింది, మరి వెళ్ళిపోవడానికి కూడా రీజన్స్ కావాలి కదా. చూద్దాం ఎందుకు వెళ్ళిపోయారు. Queen of cups, six of swords, king of cups, two of wands. So me partner మీ లైఫ్లోకి రావడానికి రీజన్ అయితే karmic relationship, past life relationship, money పరంగా మీరు వాళ్ళకి కార్మిక్ relationship ఉండడం వలన అది రిటర్న్ ఇవ్వడానికి మాత్రం మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారు. సో ఇప్పుడు వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటంటే మీ పార్ట్నర్ are మీరు ఏదైతే ఉన్నారో మీ ఇద్దరు relationship లో ఒకళ్ళు compulsory married person, married person and married అవ్వడమే కాకుండా పిల్లలు కూడా ఉన్న పర్సన్స్ అనమాట. సో దీని వలన మీరు ఏదైతే మీ relationship లో మీ మ్యారీడ్ అండ్ మీ పిల్లలు ఏవైతే ఉన్నారో మీ పిల్లల నుండి తెచ్చుకున్న ఈ కర్మ వలన ఏంటంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి తిరిగి వెళ్ళడం అయ్యి ఉంటుంది. డెఫినెట్గా మీరు ఆలోచించుకోండి, ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ ఉన్నారో మీ పిల్లల్లో ఏదర్ వన్ ఆఫ్ the మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లో ఎదర్ డేట్ అన్నా మ్యాచ్ అయ్యి ఉంటుంది, లేకపోతే మంత్ అయినా మ్యాచ్ అయ్యి ఉంటుంది మీ పార్ట్నర్కిను మీ పిల్లల్లో ఒకళ్ళకి. లేదా మీ పార్ట్నరు డెస్టినీ, డెస్టినీ అంటే ఇప్పుడు for suppose one one eleven అనుకోండి, అవి రెండు యాడ్ చేస్తే టూ వస్తుంది కదా. అలా మీ పార్ట్నర్ డెస్టినీ అండ్ మీ పిల్లల డెస్టినీ అనేది ఒకటే అయి ఉండొచ్చు. సో దానివల్ల కూడా మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి దూరంగా ఆ కార్మిక్ బాండింగ్ అనేది ఎండ్ చేయడం అయితే జరిగింది మీ పిల్లల వలన. సో అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పార్ట్నర్ ఏంటంటే తన ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి తన ప్రాబ్లమ్స్ని దూరంగా, అంటే మీ పార్ట్నర్ రావడానికి మీ ఇద్దరికి మధ్య అంత లాంగ్ డిస్టెన్స్ అనేది ఈ ఈ బాండింగ్లో ఈ relationship లో అనేది లేదు. ఈ ప్రజెంట్ లైఫ్లో ఓన్లీ పాస్ట్ లైఫ్ నుంచి తెచ్చుకున్న కర్మ వల్ల మాత్రమే, అది బ్యాడ్ కర్మ అవనివ్వండి గుడ్ కర్మ అవనివ్వండి, ఏదో ఒక కర్మ వల్ల మాత్రం పాస్ట్ లైఫ్ నుంచి తెచ్చుకున్న ఆ బ్యాగేజెస్ బాండేజెస్ వల్ల మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. ఆ కార్మిక relationship ఏంటంటే రుణం అంటారు కదా, పాస్ట్ లైఫ్లో మీ పార్ట్నర్తో మీకు ఉన్న రుణాన్ని ఈ జన్మలో అది తీర్చేసుకుని వెళ్ళిపోయారనమాట. సో దానివల్ల కూడా సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదైతే ఏ పర్పస్తో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారో ఆ పర్పస్ అయిపోయింది. సో అది అయిపోగానే కంప్లీట్ అవ్వగానే ఆ రుణం తీరిపోగానే వాళ్ళు బయటకి వచ్చేసారు, బయటకి వెళ్ళిపోయారు అనమాట మీ relationship లోంచి. సో కొన్ని కొన్ని relationship ఏంటంటే మన లైఫ్లోకి రావడం అన్ఎక్స్పెక్టెడ్గా ఎంత ఫాస్ట్గా వస్తారో అంత క్లోజ్ అయిపోతారు, అదే విధంగా ఫాస్ట్గా అసలు మీరు కళ్ళు మూసి తెరిచే లోపే ఏంటి ఏమైంది అనేది ఆలోచించే లోపే మీ ఇద్దరి మధ్య బ్రేకప్ అవ్వడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడము, వద్దనుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఓన్లీ కార్మిక్ relationship, పాస్ట్ లైఫ్లో నుంచి తెచ్చుకున్న కర్మ అనేది ఏదైతే ఉందో ఆ కర్మ క్లియర్ చేయడానికి మాత్రమే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారనమాట. సో అండ్ అలా అని చెప్పి మీ పార్ట్నర్కి అసలు ప్రేమ లేదా అంటే డెఫినెట్గా మీ పార్ట్నర్ ప్రేమతోనే వచ్చారు, ప్రేమ లేక కాదు. కానీ ఆ టైంలో వాళ్ళకి అంత ప్రేమ కలగడానికి కూడా ఆ కార్మిక్ relationship వల్ల మాత్రమే. ఇప్పుడు అసలు వద్దనుకోవడానికి కూడా ఆ కార్మిక్ బ్లాకేజెస్ క్లియర్ అవ్వడం వల్లనే. సో మీ పార్ట్నర్ ఏంటంటే ప్రజెంట్ తన లైఫ్లో మీరు కాకుండా తన లైఫ్లో వేరే పర్సన్స్ కూడా వాళ్ళు ఎంట్రీ అవ్వడం అయితే జరిగింది. సో దానివల్ల మీకున్న ఏదైతే ఈ relationship కి సంబంధించినది ఎంతవరకు ఉందో అదైతే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అవ్వడం వలన మాత్రమే వాళ్ళు వాళ్ళ లైఫ్లోకి అనేది రావడం అయితే జరిగింది. మీరు సోల్మేట్ అయితే కాదు, ఓన్లీ కార్మిక్ కార్మిక్ బాండింగ్ ఉన్న పర్సన్స్ మాత్రమే మీ ఇద్దరి మధ్య. Six of Wands, the World, Three of Pentacles, Three of Pentacles and Ten of Cups. So మీరేంటంటే తను తను ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో తను ఉంటేనే మీకు లైఫ్ ఉంది, తను ఉంటేనే మీ లైఫ్లో ఏదైనా హ్యాపీనెస్ ఉంటుంది అన్న ఫీలింగ్ మీలో ఉంది. అంటే వీళ్ళు నా లైఫ్లో ఉన్నన్ని రోజులే నేను హ్యాపీగా ఉన్నాను, మేబీ వాళ్ళు మోసం చేయని, డబ్బు పరంగా మోసం చేయని, ఏమి చేసినా కూడా వీళ్ళు మాత్రమే నాకు కావాలి. వాళ్ళు వాళ్ళు తెలుసు, మీరు మీకు కూడా వాళ్ళ వాళ్ళ గురించి తెలుసు. ఓ వాళ్ళు మీకు మనీ పర్పస్ యూజ్ చేసుకున్నారు, relationship పర్పస్గా యూజ్ చేసుకున్నారు, ఎన్ని చేసినా కూడా వాళ్ళతోనే మీ హ్యాపీనెస్ ఉంది. ఎందుకు ఉంది అంటే వాళ్ళే మీ ప్రపంచంగా భావించారు, వాళ్ళు ఉంటేనే మీతో హ్యాపీనెస్ ఉందన్న ఫీలింగ్ అనేది మీకు ఉందన్నమాట. సో దానివల్ల మాత్రమే మీ పార్ట్నరు మీ లైఫ్లోకి వచ్చినా కూడా సో మీరే ప్రపంచంగా భావిస్తారు, వాళ్ళు వాళ్ళే వాళ్ళే ప్రపంచంగా భావించారు. సో దానివల్ల ఏంటంటే మీకు మీ పార్ట్నర్కి మధ్య ఈ థర్డ్ పార్టీ కూడా ఒక పర్సన్ అనేది ఎంటర్ అవ్వడం అయితే జరిగింది. దీనివల్ల కూడా వాళ్ళు వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉండడానికి మిమ్మల్ని దూరంగా ఉండడము, మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగింది.